హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. This is your Arun Kumar. మరి తెలుగు మెథడాలజీలో కొత్తగా ఈ పుస్తకం అంటూ ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. సో ఇందులో గతంలో తెలుగు మెథడాలజీ పుస్తకాల్లో లేకుండా ఇందులో ప్రత్యేకంగా కొత్తగా యాడ్ చేసిన బిట్లు ఈ విధంగా మీకు షార్ట్ చేస్తున్నాను మిత్రులారా. కాబట్టి ఖచ్చితంగా ప్లేలిస్ట్ లో తెలుగు మెథడ్ షార్ట్స్ ఉంటాయి. 100% చూస్తే ఒక బిట్ మీకు గ్యారంటీగా డిఎస్సిలో వస్తుందన్నమాట ప్రతి సెషన్ లో కూడా. ఇందులో మనం భాషాపరంగా నన్నయ్య గారు నారాయణ భట్టును ఏమని కీర్తించారు అని ప్రశ్న వేస్తాం. ఇది కాంటెంట్ గా కనిపిస్తుంది కానీ తెలుగు మెథడాలజీలో యాడ్ చేసాడు ఈ పాయింట్. నన్నయ్య గారికి ఆంధ్ర భారతాన్ని రాయడంలో సహాయం చేసిన వాడు సహోపాధ్యాయుడిగా మనం చెప్తాము నారాయణ భట్టు గారిని. రైట్. ఇప్పుడు నన్నయ్య గారి బిరుదులు మనం చూద్దాం. నన్నయ్య గారి బిరుదులు ఏమిటమ్మా అని అడిగినట్లయితే, ఒకటి ఆది కవి అని అంటాం. రెండవది శబ్ద శాసనుడు అనే బిరుదు ఉంది. శబ్ద శాసనుడు అనే బిరుదు ఉంది. మరొక బిరుదు ఏంటి? వాగను శాసనుడు. వాగను శాసనుడు అనే బిరుదు ఉందన్నమాట. చూద్దాం, నాలుగు ఆప్షన్లు కూడా ఇవ్వడం జరిగింది కదా. ఇందులో ఫస్ట్ ఏమన్నాను? కవిరాజు అని చెప్పాను. కవిరాజు అని చూసారా, నాలుగు ఆప్షన్లు ఒకేలా నీకు కనిపిస్తున్నాయి, అలా ఇచ్చే ఆప్షన్స్ అన్నమాట. కవిరాజు అనే బిరుదు ఎవరికి ఉంది? త్రిపురనేని రామస్వామి చౌదరి. త్రిపురనేని రామస్వామి చౌదరి అనే వ్యక్తికి ఏ బిరుదు ఉంది? త్రిపురనేని రామస్వామి చౌదరికి ఏ బిరుదు ఉందమ్మా? కవిరాజు అనే బిరుదు ఉందన్నమాట. ఇక రెండవది ఏంటమ్మా? కవిశేఖర అనే బిరుదు. మరి కవిశేఖర అనే బిరుదు ఎవరికి ఉంది? కృష్ణ చైతన్య. కృష్ణ చైతన్యకు కవిశేఖర అనే బిరుదు ఉంది. మరి కృష్ణ చైతన్యకు మరొక బిరుదు ఏముంది? అభ్యుదయ కవితా పితామహ. అభ్యుదయ కవితా పితామహ అని బిరుదు. చూడండి, అభ్యుదయ యుగకర్త అనే బిరుదు ఎవరికి ఉంది? శ్రీశ్రీకి ఉంది. అభ్యుదయ యుగకర్త అని శ్రీశ్రీని అంటాం. అభ్యుదయ కవితా పితామహుడు అని కృష్ణ చైతన్యని అంటాము. కవి బ్రహ్మ అనే బిరుదు ఎవరికి ఉంది అని అడిగితే కవి బ్రహ్మ అనే బిరుదు తిక్కనకు ఉంది. కవి బ్రహ్మ ఉభయ కవి మిత్రుడు అంటాం తిక్కనను. మరి ఆంధ్ర భాష కవిశేఖరుడు అని ఎవరిని అంటాము? నారాయణ భట్టుని అంటాము. రైట్. అయితే ఇక్కడ కవిశేఖర బిరుదు వచ్చింది కదా, రాజశేఖర కాదు కవిశేఖర. మరి రాజశేఖర చరిత్ర గ్రంథకర్త ఎవరు చెప్పాలి మీరు అందరూ కూడా? కందుకూరి వీరేశలింగం. అయితే ఈ రాజశేఖర చరిత్ర అనేది ప్రధానంగా తొలి తెలుగు నవల, తొలి తెలుగు కథానిక, తొలి తెలుగు నాటకమా ఏంటి? ఖచ్చితంగా కామెంట్ బాక్స్ కామెంట్.